హలో అండి, welcome back to my channel afreenaaz. ఈ వీడియోలో నేను మీకు ఎంతో easy అండ్ సింపుల్గా చేసుకునే eggfry recipe గురించి చెప్పబోతున్నాను. సో నేను ముందుగా eggfry కోసం 3 ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. సో వాటిని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్నాను. అంటే లోపల చందమామ అంటారు కదా, అది సపరేట్గా అండ్ బయట పార్ట్ ఇలా చిన్న పీసెస్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ ఒక టూ ఆనియన్స్ అలా చిన్న అంటే పొడుగ్గా కట్ చేసుకుని పెట్టుకున్నాను. సో ముందుగా కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. 2 are 3 spoons కూడా వేసుకోవచ్చు. ఆయిల్ వేడయ్యాక ముందుగా ఆనియన్స్ వేసుకుందాం. ఈ ఫ్రైకి ఎంత ఎక్కువ ఆనియన్స్ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ వేసుకోండి కానీ తగ్గించకండి ఆనియన్స్. కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. సో కొంచెం మిక్స్ చేసుకుందాం. లో ఫ్లేమ్లోనే పెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ ఫ్రైకి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక 1 స్పూన్ ఫుల్గా వేసుకోండి. అంటే ఈ ఫ్రైకి ఫ్లేవర్ ఇచ్చేది అల్లం వెల్లుల్లి పేస్టేనండి. సో ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ అడుగంటి పోకుండా అలా మిక్స్ చేస్తూనే ఉండాలండి. లో ఫ్లేమ్ మీద పెట్టుకోండి. నెక్స్ట్ కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు చూసి వేసుకోండి. సో బాగా మిక్స్ చేసుకుందాం. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్ పెట్టుకుంటే మొత్తం మాడిపోతుందండి. సో లో ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకుంటూ ఉందాం. నెక్స్ట్ మసాలా కారం యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఎక్కువ స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, కొంచెం అడుగంటడం స్టార్ట్ అయింది. సో అలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఎగ్స్ యాడ్ చేసేసుకుందాం. సో ఎగ్స్ యాడ్ చేసేసుకొని స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఆ లోపల అంటే జర్ది అంటాం, చందమామ అంటారు కదా మీరు, అది మొత్తం అంటే విడిపోకుండా క్లమ్జీగా అయిపోకుండా స్లోగా మిక్స్ చేసుకోవాలి, అడుగంటకుండా. లో ఫ్లేమ్ మీదేనండి.
సో అలా ఒక 5 మినిట్స్ అలా చాలండి. ఆనియన్స్ మాత్రం బాగా వేగాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాకే మనం ఎగ్ యాడ్ చేసుకోవాలి. సో ఒక 5 మినిట్స్ వరకు అలా ఉంచాలంతే. ఇదిగోండి ఇలా అయిపోతుంది, మనకు తెలిసిపోతుంది. సో నెక్స్ట్ ఇంకా స్టవ్ ఆపేయడమే. ఒక 5 మినిట్స్ అలా ఉంచాలండి అంతే. సో స్టవ్ ఆపేద్దాం. సో అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా simple recipe egg fry ready. So ఇది పప్పుచారులో నంచుకుంటే చాలా బాగుంటుందండి. లేదా వైట్ రైస్లో, నేనైతే వైట్ రైస్లో నార్మల్గా కలుపుకొని తింటాను, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you, thank you for watching.